సహోదరులారా, ఇవాల్టి వీడియోలో చేతబడి చేయడానికి ఉపయోగించే మూడు వస్తువుల గురించి తెలుసుకుందాం. దయచేసి అందరూ జాగ్రత్తగా వినండి. సహోదరులారా, నేను ఇక్కడ ఒక విషయం మీకు ముందే క్లియర్ చేస్తాను. అదేమిటంటే, ఈ వీడియో మీరు చూసిన తర్వాత ప్రతిదీ దీనివల్లే జరుగుతుందని అనుకోవద్దు. ఎందుకంటే కొందరు ఎలా ఉంటారంటే, ప్రతి దానికి ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ లేదా కాస్త ఆరోగ్యం బాగా లేకపోయినా సరే ప్రతి దానికి ఎవరో ఏదో చేస్తున్నారు, మాపై చేతబడి చేస్తున్నారు, మాకు దిష్టి తగిలిందని అనుకుంటూ ఉంటారు. చేతబడి ప్రతి ఒక్కరిపై చేయడం అంత సులభం ఏం కాదండి. కొన్నిసార్లు మన సొంత తప్పుల వల్లే సమస్యలు వస్తూ ఉంటాయి. వ్యాపారంలో ఒకవేళ ఏదైనా తప్పులు చేశామనుకోండి, వ్యాపారం ఎలాగూ దెబ్బతింటుంది. దానికి మాపై ఏదో చేశారు, అందుకే మా వ్యాపారంలో లాస్ వచ్చింది అని అనుకోవడం ఇది అంత కరెక్ట్ కాదు. ఆరోగ్యం యొక్క జాగ్రత్తలు తీసుకోకపోతే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి మాపై ఏదో చేశారు, అందుకే మా ఆరోగ్యం బాగుండటం లేదు అని అనడం ఇది కరెక్ట్ కాదు. అర్థమైంది? కాబట్టి చేతబడి ఉంది, దిష్టి కూడా తగులుతుంది, తగలదు అని నేను అనట్లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీస్ కూడా ఉంది, అల్ ఐను హక్కున్, దిష్టి తగలడం వాస్తవం అని ఉంది. కానీ ప్రతి దానికి ప్రతిసారి తగులుతుంది అని అనుకోవడం ఇది అవివేకం సహోదరులారా. అయితే ఈ చేతబడి చేయడానికి మూడు వస్తువులు ఏమిటి అనేది తెలుసుకుందాం. సహోదరులారా, మొట్టమొదటి వస్తువు వచ్చేసి పాత దుస్తులండి. వీటిని చేతబడి చేయడానికి ఉపయోగిస్తారు. ఇందులో మన శరీర వాసన, చెమట ఉంటుంది. చేతబడి చేసే వాళ్ళు వీటిని తీసుకొని మంత్రాల ద్వారా టార్గెట్ వ్యక్తిపై ప్రభావం చూపించడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఆ వాసన ద్వారా మన ఆత్మీయ సంబంధం ఉంటుందని వారు నమ్ముతారు. ఇంకొందరు ఎలా ఉంటారంటే, పాత బట్టలలో మంత్రాలు చదివి ముడులు కడతారు. ఆ ముడుల ద్వారా ఆ వ్యక్తి జీవితం కూడా అడ్డుకట్టలో పడుతుందని వారు భావిస్తూ ఉంటారు. ఇంకొందరు ఎలా ఉంటారంటే, ఆ బట్టలను మంత్రాలు వేసి గుహల్లో, సమాధుల్లో లేదా చెట్ల కింద పాతి పెడతారు. దీనివల్ల ఆ వ్యక్తి జీవితం చీకటిలో పడిపోతుందని వారు నమ్ముతారు. ఇంకొందరు నీటిలో వదిలేస్తారు. పాత బట్టలను మంత్రాలు వేసి చెరువులో లేదా నదిలో వేస్తారు. దీనివల్ల ఆ వ్యక్తి ఆరోగ్యం బలహీనమవుతుందని వారు నమ్ముతారు. మరియు చేతబడి చేసేవారు వాడే రెండో వస్తువు ఏమిటి అంటే వెంట్రుకలు. మనిషి శరీరంలో నుండి వచ్చే ప్రతి వస్తువులో ఆ వ్యక్తి యొక్క డిఎన్ఏ, శరీర శక్తి దాగి ఉంటుంది. అందులో ఒకటి వెంట్రుకలు సహోదరులారా. ఎవరినైనా లక్ష్యంగా చేసుకోవాలంటే అతని వెంట్రుక దొరికితే అది ఆ వ్యక్తి శరీరానికి రిమోట్ కంట్రోల్ లాంటి పాత్ర వహిస్తుందని వారు నమ్ముతుంటారు. చేతబడి చేసేవారు వెంట్రుకలపై మంత్రాలు వేసి క్లాత్తో గట్టిగా కట్టి దాన్ని బావిలో వేస్తారు, లేదా చెట్టు కడతారు, లేదా నేలలో పాతి పెడతారు. దీని అర్థం ఏమిటంటే, ఎవరి వెంట్రుకలనైతే కట్టారో వారి జీవితం, ఆరోగ్యం, దాంపత్యం, మనసు కూడా బంధించబడుతుందని వారు నమ్ముతారు. మరియు ఆ వెంట్రుక మీద షిర్క్ కలిగిన కలిమాలు చదివి దాన్ని చెడు జిన్లకు ఇస్తారు.
ఈ జిన్లు ఆ వెంట్రుక వాసన మరియు సంబంధం ద్వారా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నిద్రలో భయంకర కలలు చూపించడం, భార్య భర్తల మధ్య గొడవలు సృష్టించడం, శరీర నొప్పులను కలిగించడం లాంటివి చేస్తూ ఉంటారు. మరియు ఇంకొందరు ఆ వెంట్రుకలను రక్తం లేదా మలిన పదార్థాలతో కలిపి మంత్రాలు చదువుతారు. ఇది శైతాన్లకు చాలా ఇష్టమైన పద్ధతి. ఎందుకంటే అపవిత్రం ఉన్న చోటే శైతాన్లు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అలా చేస్తే ఆ వ్యక్తి ఆత్మీయంగా బలహీన పడిపోతాడని వారు నమ్ముతారు. వెంట్రుకలు ఒక్కసారి చేతబడి చేసేవారి దగ్గరికి వెళ్ళాయంటే ఆ వ్యక్తి దగ్గర ఉండకపోయినా ఎక్కడ ఉన్నా కూడా దూరం నుండే ప్రభావం చూపించడానికి ప్రయత్నిస్తారు. సహోదరులారా, చేతబడి చేసేవారు ఉపయోగించే మూడో వస్తువు ఏమిటి అంటే మనిషి యొక్క చిత్రపటాలు, ఫోటోలు. చేతబడి చేసేవాళ్ళు ఆ వ్యక్తి ఫోటోను తీసుకొని దానిపై కుఫ్రు కలిగిన కలిమాలు చదివి ఆ ఫోటోపై సూదులు పొడవడం, నిప్పులో కాల్చడం, కట్టి పెట్టడం లాంటివి చేస్తారు. దాని ఉద్దేశం ఏమిటంటే ఆ వ్యక్తి శరీరం అదే విధంగా ప్రభావితం అవ్వాలని. కొన్నిసార్లు వీళ్ళు మట్టితో లేదా బట్టలతో ఒక బొమ్మను తయారు చేస్తారు. ఆ బొమ్మను ఆ వ్యక్తి పేరు కట్టి మంత్రాలు చదువుతారు. ఆ బొమ్మకు ఆ వ్యక్తికి సంబంధించిన ఏదైనా వస్తువును లింక్ చేస్తారు. ఆ తర్వాత ఆ బొమ్మపై సూదులు పొడవడం, కాల్చడం, కట్టేయడం లాంటివి చేస్తారు. దాంతో ఆ వ్యక్తికి శరీర నొప్పులు, రోగాలు, మానసిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. అయితే సహోదరులారా, ఈ మూడు వస్తువులను చేతబడి చేయడానికి, హాని కలిగించడానికి ఉపయోగిస్తారు. అందుకే హదీస్లో ఉంది, దుస్తులు ఒకవేళ పాతవి అయినట్లయితే కనుక, అంటే మీరు ఆ యొక్క దుస్తులను వాడనట్లయితే కనుక ఆ దుస్తులు దానమైనా చేయాలి లేదా కాల్చి బూడిదైనా చేయాలని ఉంది. అదే విధంగా వెంట్రుకలు కూడా మట్టిలో పాతి పెట్టాలి లేదా కాల్చి పడేయాలి. మరియు ఫొటోస్ కూడా ఒకవేళ ఇంట్లో గోడకు అతికిస్తూ ఉంటారు ఫోటోలను. అలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఇటు దైవ దూతలు కూడా ఇంట్లో ప్రవేశించరు, మరియు ఆ ఫొటోస్ను ఎవరైనా కూడా ఈజీగా కాపీ చేసి, అంటే కెమెరాతో మళ్ళీ ఫొటోస్ తీసి మిస్యూజ్ చేయవచ్చు. కాబట్టి ఈ విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అంతేకాక హాని కలిగించడానికి మంత్రాలు చదివిన గుడ్లను కూడా రాత్రిపూట ఎవరి ఇంటి ముందైనా విసిరేస్తారు. దాంతో ఆ ఇంట్లో కలహాలు, రోగాలు వస్తాయని వారు నమ్ముతారు. మరియు మంత్రాలు చదివిన పొడి వస్తువులను ఆహారంలో లేదా నీటిలో కలిపిస్తారు. దాంతో ఆ వ్యక్తి లోపలి నుండి ప్రభావితం అవుతాడని వారు నమ్ముతారు. సహోదరులారా, ఇవన్నీ శైతాన్ విద్యలు, చెడు పనులు, కుఫ్రు మరియు షిర్క్ పనులు. ఇస్లాం ప్రకారంగా ఇలా చేయడం హరాం, నిషిద్ధం. ఇలా చేసేవారు అవిశ్వాసులు అవుతారు. ఈ చేతబడికి సంబంధించిన ప్రస్తావన మీరు ఖురాన్లో సూరే బకరాలోని నూట రెండవ ఆయత్లో చూడవచ్చు, మరియు సూరే అల్ ఆరాఫ్లోని నూట పదహారవ ఆయత్ను కూడా చూడవచ్చు, లేదా సూరే యూనుస్లోని ఎనభై ఒకటవ ఆయత్ను మరియు సూరే తాహాలోని అరవై తొమ్మిదవ ఆయత్ను కూడా మీరు చూసి చదవచ్చు. వీటి ప్రకారంగా ఇలాంటి చెడు పనులు చేసేవారు ఎప్పటికీ సాఫల్యాన్ని పొందలేరు. వీరి నివాసం నరకం. సహోదరులారా సహోదరులారా నేను ఇంకో వీడియో చేస్తాను. దాంట్లో ఈ చేతబడి నుండి మరియు నరదిష్టి నుండి రక్షణ కొరకు దుఆలు మరియు ఖురాన్ యొక్క సూరాలను కూడా నేను చెప్తాను ఇన్షాల్లా. వీటి పట్ల అమలు చేయడం ద్వారా మీకు ఎలాంటి హాని కలుగదు మరియు అల్లాహ్ రక్షణలో ఉంటారు. సరేనా సహోదరులారా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.